Bhagavan Ramana Maharshi గారు సత్ చిత్ ఆనందం అంటే ఏమిటో వివరించారు. అది తెలుసుకుందాం ఇప్పుడు. ఇదొక సంస్కృత పదం. దీనినే ఉనికి అనవచ్చు, చైతన్యం అనవచ్చు, ఆనందం అనవచ్చు. ఆత్మ అనేది విశుద్ధ స్థితి, నేనున్నాను అనే ఎరుక. అయితే ఆ ఎరుకలో నేనిది నేనది అన్న భావం ఉండదనేవారు మనకు భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు. ఆత్మలో కర్త కానీ కర్మ కానీ అనేవి ఉండవు. అది కేవలం ఎరుకే. ఈ ఎరుక చైతన్యవంతమవ్వడం వల్ల దానినే చైతన్యమని కూడా అంటారు. ఈ చైతన్యాన్ని ప్రత్యక్షంగా అనుభవించడమే నిరవధికమైన సంతోషం. అందువల్ల దానిని ఆనందమని కూడా అంటారనేవారు మనకు శ్రీ భగవాన్ రమణ మహర్షి గారు. అంటే ఉనికి, చైతన్యం, ఆనందం వేరువేరుగా కాక ఆత్మకి ఒకే ఒక లక్షణంగా అనుభవ సిద్ధమవుతాయి. చేమ, పారదర్శకత్వము, ద్రవరూపము నీటికి గల లక్షణాలు. వీటిని నీటి నుండి విడదీయలేము. అట్లాగే ఆత్మకి ఆ మూడు లక్షణాలు అవిభాజ్యమైనవి అని మనకు భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు వివరించడం జరిగింది. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మనకి ప్రతిరోజు భగవాన్ రమణ మహర్షి గారు బోధించినటువంటి ఆత్మజ్ఞానం అందించబడుతుంది. అందరికీ thank you.